హాయ్, నమస్తే. All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను మనకెంతో పుష్టికరమైన అవిసె గింజలు అలాగే నూపప్పు లడ్డూలు అయితే చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికి అవసరమైతే నేను కప్పున్నర అవిసె గింజలు అయితే తీసుకున్నాను. వీటిని అయితే చిటపట్లు ఆడే వరకు అయితే మనం వేపేసుకోవాలి. ఇవి వేగిపోయాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మళ్ళీ అదే బాండీలో ఒక కప్పు నువ్వుపప్పు అయితే తీసుకున్నాను. దీన్ని కూడా మనం చిటపట్లాడే వరకు అయితే వేపేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. కాకపోతే మనకి నువ్వుపప్పు అయితే చాలా తొందరగానే వేగిపోతుంది. చూడండి, ఇప్పుడు వేపిన నువ్వుపప్పునైతే సగం అయితే నేను అవిసె గింజల్లో తీసేసుకున్నాను. మిగతా పప్పు అయితే వేరే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం లడ్డు తినేటప్పుడు ఆ పప్పు మన పంటి కింద పడితే బాగా అనిపిస్తుంది మనకి. అందుకే సగం పప్పు అయితే వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇకపోతే నేను ఒక స్పూను నెయ్యి అయితే తీసుకుని కొద్దిగా బాదం పప్పు కూడా వేపేసుకున్నాను. ఈ బాదం పప్పును కూడా అవిసె గింజలు నువ్వుపప్పుతో పాటుగా మిక్సీ అయితే పట్టేద్దాము. ఈసారి అయితే మనం లడ్డు కట్టుకోవడానికైతే బెల్లం పాకం రెడీ చేద్దాము. దీనికైతే నేను ముందుగా అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. కానీ ఈ సిరప్ అయితే నాకు లడ్డు కట్టడానికి అయితే సరిపోలేదు. ఎందుకంటే మనకి ఎంత అవిసె గింజలు ఉన్నాయో అంత బెల్లం అయితే తీసుకోవాలి. ఏదో సంథింగ్ ఆదమరుపులో తక్కువ బెల్లం తీసుకున్నాను. ఆ లడ్డు కట్టేటప్పుడు అవ్వట్లేదని మళ్ళీ బెల్లం పాకం పట్టుకుని అయితే కలిపేసుకున్నాను. చూడండి, అలా మనకి కొద్దిగా బెల్లం కరిగిపోతే మనం మిక్సీ చేసి పట్టుకున్న పొడినైతే ఇందులో వేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. మనం వేడిగా ఉన్నప్పుడే లడ్డు కట్టుకోవాలి. చల్లారితే అస్సలు లడ్డు అవ్వదు, పొడి పొడిగానే ఉండిపోతుంది. ఇకపోతే ఈ లడ్డూలో విషయానికి వస్తే ఇందులో పోష పోషక విలువలు ఏమున్నాయంటే మనకి నువ్వుపప్పు అయితే ఇంకా అందరికీ తెలిసిందే కదా, ఎంత అమోఘమైన కాలుష్యం ఉంటుంది అందులో. అలాగే అవిసె గింజలు తినటం వల్ల అయితే మరి ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు కదండి, గుండెకి రక్తం సరఫరా చేయడంలో మనకి రక్త రక్తంలో ఉండే కొలెస్ట్రాల్ని సరఫరాని నిరోధించే కొలెస్ట్రాల్ని అయితే ఇది కరిగిస్తుందని, అలాగే ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయని. అందుకనే మనమైతే ఈ అవిసె గింజల్లో లడ్డూనైతే డైలీ ఒకటి తీసుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా మనం బాదం పప్పు కూడా తీసుకున్నాము. ఇదైతే జ్ఞాపకశక్తికి బాగా దోహదపడుతుంది. మరి మా వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. మరి ఇవాళ విశేషాలు ఇంతేనండి. మరి ఉంటామండి. మరి బాయ్.